అమరావతి ప్రాంతానికి పెట్టుబడులు వరదల్లా వస్తున్నాయి. తాజాగా మలేషియా నుంచి కొంతమంది ప్రతినిధుల బృందం అమరావతి వచ్చారట. అక్కడ పర్యటించారు. పెట్టుబడులకు అనుకూలంగా ఉన్న పరిస్థితుల్ని, ఆ వాతావరణాన్ని కూడా గమనించారు. అమరావతిలో అభివృద్ధి పనులకు సంబంధించి ఇప్పటికే మంత్రి నారాయణ గారు కీలక స్టేట్మెంట్లు అయితే ఇస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుంది అనేది అప్డేట్ చెప్తున్నారు. తాజాగా ఇక్కడ Chandrababu నాయుడు గారి నాయకత్వంలో ప్రణాళికాబద్ధంగా అమరావతి నిర్మాణ పనులు అయితే చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇప్పటికే యాభై ఒక్క వేల కోట్ల విలువైన పనులకు టెండర్లు కూడా పూర్తయ్యాయట. నిర్దేశిత గడువులో పూర్తి చేయబోతున్నారు. క్యాపిటల్ సిటీలో మూడు వందల అరవై కిలోమీటర్ల మేర ట్రంక్ రోడ్లు ఏడాదిన్నరలోగా నిర్మిస్తామని కూడా స్పష్టం చేశారు. పదిహేను వందల కిలోమీటర్ల లేఅవుట్ రోడ్లు రెండేళ్లుగా పూర్తవుతాయని, వచ్చే మార్చి నాటికి అధికారులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు క్వార్టర్లు సుమారు నాలుగు వేలు పూర్తి కాబోతున్నాయట. పాలనా భవనాలైన సచివాలయం టవర్లు, అలాగే అసెంబ్లీతో పాటు హైకోర్టు భవనాలను రెండున్నర ఏళ్లలోగా పూర్తి చేసేలా టార్గెట్ పెట్టుకుని కూడా ముందుకు వెళ్తున్నారు. చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా ఎక్కడ తగ్గట్లేదు. సో ఇటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మలేషియాలో తెలుగు మూలాలు ఉన్న పారిశ్రామికవేత్తలకు చెందిన పలు కంపెనీల ప్రతినిధులు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తమ ప్రాజెక్టుల గురించి మంత్రి నారాయణకు వివరించారట. ఐదు కీలక సెక్టార్స్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి వ్యక్తం చేశారు. ఎడ్యుకేషన్, అలాగే tourism, hospitality, trade and commerce, అలాగే రియల్ ఎస్టేట్, టెక్నాలజీ ట్రాన్స్ఫర్, అలాగే అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన, తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు చెందిన వివిధ ప్రాజెక్టుల్లో పెట్టుబడులు కూడా పెట్టబోతున్నారు. అమరావతిలో మెడికల్ యూనివర్సిటీ ఏర్పాటుకు మలేషియాలోని సైబర్ జయ యూనివర్సిటీ ముందుకొచ్చింది. అలాగే ఫైవ్ స్టార్ హోటల్స్ ఏర్పాటుకు బెర్జయా గ్రూప్ కూడా ఆసక్తి తెలిపింది. మొత్తానికి క్యూ కడుతున్నారు అమరావతికి. అలాగే ఇప్పుడు మలేషియా నుంచి కూడా భారీగా పెట్టుబడులు రాబోతున్నాయి అనేది స్వయంగా మంత్రి నారాయణ గారు చెప్పిన మాట.